Welcome to Swamy Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much. అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క నిధి డాట్ ఏపీసిఎఫ్ఎస్ డాట్ ఇన్లో డిడిఓ లాగిన్లోకి సైన్ ఇన్ అయిన తర్వాత మనము ఏదైతే ఇండివిడ్యువల్ లాగిన్లో ఏపీజిఎల్ఐ లోన్స్కి కొరకు సబ్మిట్ చేసుకున్నామో, అదేవిధంగా క్లెయిమ్ సెటిల్మెంటు అప్లికేషన్స్ ఏదైతే మనం మన ఇండివిడ్యువల్ లాగిన్లో సబ్మిట్ చేసి డిడిఓ గారి ద్వారా ప్రాసెస్ చేయించుకున్నామో, అది ఏపీజిఎల్ఐ వారు అప్రూవ్ చేశాక మనకి ఏ విధంగా చూపిస్తుంది, మనం ఏం చేయాలనేది ఈ యొక్క వీడియోలో నేను మీకు వివరించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోలు చేసేందుకు నాకు మీరు ఎల్లప్పుడూ సహకరిస్తారని కోరుకుంటూ, డిడిఓ గారి లాగిన్లో లాగిన్ అయిన తర్వాత ఈ విధంగా హోమ్ పేజీ డాష్బోర్డ్ చూపిస్తుంది. డాష్బోర్డ్లో ఇవన్నీ ఆప్షన్స్ అనేది కనపడటం జరుగుతుంది. మనం ఈరోజు ఏపీజిఎల్ఐ లోన్స్ అప్రూవ్ చేయటము, అదేవిధంగా క్లెయిమ్ సెటిల్మెంట్ క్లోజర్స్ కూడా అప్రూవల్ చేయటం అనేది ఈ వీడియోలో నేను మీకు వివరించడం జరుగుతుంది. ఇందుకు మనం ముందుగా ఏం చేయాలంటే ఈ యొక్క ఏపీజిఎల్ఐ టైల్ మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మనకి చూపించడం జరుగుతుంది. ఏపీజిఎల్ఐ డిడిఓ యాక్టివిటీస్ అని చూపించడం జరుగుతుంది. ఈ ఏపీజిఎల్ఐ డిడిఓ గారి యాక్టివిటీస్లో ఈ ఫోర్ ఆప్షన్స్ అనేది మనకి ఎనేబుల్ చేయడం జరిగింది. అందులో ఏపీజిఎల్ఐ ఫ్రెష్ ప్రపోజల్స్ డిడిఓ అంటే ఇప్పుడే గవర్నమెంట్లో జాబ్లో జాయిన్ అయ్యి ఇంతవరకు బాండ్ లేని వారి కొరకు ఆప్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లోన్ అప్లికేషన్ డిడిఓ గారు ఎవరైనా ఎంప్లాయ్ తన ఇండివిజువల్ లాగిన్లో లోన్కి అప్లై చేసుకున్నప్పుడు దాన్ని అప్రూవ్ చేసే దాని కొరకు ఇక్కడ డిడిఓ గారికి ఈ ఆప్షన్ అనేది ఇవ్వటం జరిగింది. అదేవిధంగా A P G L I claim settlement application other than death claim దాన్ని ప్రాసెస్ చేసేందుకు ఈ టైల్ అనేది ఈ ఆప్షన్ అనేది ఇవ్వటం జరిగింది. అదేవిధంగా claim settlement application death claim D D O, ఎవరైనా ఉద్యోగి చనిపోయినట్లయితే డిడిఓ గారి లాగిన్లో మాత్రమే ఈ డెత్ క్లెయిమ్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ నాలుగు ఆప్షన్లో మనం ఇప్పుడు ఈ ఏపీజిఎల్ఐ క్లెయిమ్ సెటిల్మెంట్ అప్లికేషను లేదా లోన్ అప్లికేషను ఆల్రెడీ ప్రాసెస్లో ఎలా ఉన్నాయి, వారు అప్రూవ్ చేసిన తర్వాత ఎలా ఉన్నాయి ఇక్కడ మనం గమనిద్దాము. ఇక్కడ లోన్ అప్లికేషను డిడిఓ మీద మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ అప్రూవ్కి వెళ్ళిన ఫైల్స్ అన్నీ ఈ లాగిన్లో ఈ విధంగా చూపించడం జరుగుతుంది. ఆరు ఫైల్స్ అనేది అప్రూవ్కి వెళ్ళినట్టుగా మనం ఇక్కడ పైన అప్రూవ్డ్ ఫైల్స్లో సిక్స్ కనిపిస్తున్నాయి. ఈ అప్రూవ్ చేసిన తర్వాత మనకి ఇక్కడ మనం ఆప్షన్ చెక్ చేసుకుంటే ఒక ఎంప్లాయీది మనం చెక్ చేసినప్పుడు ఇక్కడ చెక్ స్టేటస్ అని ఉంటుంది. చెక్ స్టేటస్ మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ఫస్ట్ మనం ఎంప్లాయీ లాగిన్లో మనం ఒక అప్లికేషన్ అనేది ఫార్వర్డ్ చేసుకుంటాము. లోన్ పర్పస్ మనం సెల్ఫ్గా మన ఇండివిజువల్ లాగిన్లో ఫార్వర్డ్ చేస్తాము. తర్వాత దాన్ని డిడిఓ గారు అప్రూవ్ చేస్తారు. తర్వాత వచ్చేసి జిల్లా ఏపీజిఎల్ఐలో మేకర్కి వెళ్తుంది. మేకర్ కూడా ఇక్కడ అప్రూవ్ చేసిన తర్వాత చక్కర్కి వెళ్తుంది. చక్కర్ కూడా అప్రూవ్ చేసిన తర్వాత తర్వాత అప్రూవ్కి వెళ్తుంది. ఆ తర్వాత ఫైనల్గా మనకి ఇక్కడ శాంక్షన్ అవుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ స్టేజీల్లో మనం ఇండివిజువల్ లాగిన్లో చేసిన తర్వాత మేకరు, చెక్కరు అప్రూవ్, ఈ ముగ్గురు అప్రూవ్ అయిన తర్వాత మనకి శాంక్షన్ లెటర్ అనేది వారు శాంక్షన్ లెటర్ వచ్చేసి జనరేట్ సిఎఫ్ఎంఎస్ బిల్ అని అంటుంది. అప్రూవ్ అయిన తర్వాత మనకి ఈ లోన్ యాక్సెప్టెన్స్ లెటర్ అనేది చూపించడం జరుగుతుంది. ఈ లోన్ మనకి శాంక్షన్ అయినట్టుగా ఒక లోన్ యాక్సెప్టెన్స్ లెటర్ అనేది డిడిఓ గారికి వారు పంపించడం జరుగుతుంది. మన ఇండివిజువల్ లాగిన్లో కూడా లోన్ యాక్సెప్టెన్స్ లెటర్ అనేది మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఆల్రెడీ ఇక్కడ వ్యూ బిల్ స్టేటస్ అని ఉంది కదా, ఆల్రెడీ ఇక్కడ జనరేట్ సిఎఫ్ఎంఎస్ బిల్ అని ఉంటుంది, జనరేట్ సిఎఫ్ఎంఎస్ బిల్ అని ఉంటుంది. ఇక్కడ ఆల్రెడీ బిల్లుని డిడిఓ గారు సిఎఫ్ఎంఎస్లో జనరేట్ చేసిన తర్వాత దాన్ని అప్రూవ్ చేశారు కాబట్టి ఇప్పుడు వ్యూ బిల్ స్టేటస్ అని కనపడుతుంది. లేకపోతే ఇక్కడ ఏముంటుందంటే జనరేట్ సిఎఫ్ఎంఎస్ బిల్ అనేది ఉంటుంది. ఈ యొక్క అప్రూవ్ అనేది అవటం జరిగింది కాబట్టి వీరందరి ఫైల్స్ ఎంఈఓ గారు అప్రూవ్ చేస్తున్నారు కాబట్టి మనకి వ్యూ బిల్ స్టేటస్లోకి వెళ్తుంది. అంటే బిల్లు ఫైనలైజ్ అయిన ఆయన పోయినట్టు వ్యూ బిల్ స్టేటస్లోకి వెళ్ళి మనం చెక్ చేస్తే మన bill, T B R number, bill status, bill number, D D O code, district treasury code, ఇవన్నీ ఎంత అమౌంట్ శాంక్షన్ అయింది, ఇవన్నీ మనకి ఇది ఆల్రెడీ డిడిఓ లాగిన్లో అప్రూవ్ అయిన బిల్లు స్టేటస్ ఈ విధంగా చూపిస్తుంది. అంటే ఇది సిఎఫ్ఎంఎస్లో మనకి పెండింగు, సిఎఫ్ఎంఎస్లో వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉంది. ఎందుకంటే మనకి ఇక్కడ ఉన్నటువంటి బిల్లు నెంబర్ ద్వారా మనం సీనియర్ సిటిజన్ బిల్లు స్టేటస్లో దాని యొక్క బిల్లు స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఏపీజిఎల్ఐ క్లెయిమ్ సెటిల్మెంట్ అప్లికేషను దాన్ని సెలెక్ట్ చేసుకుందాం. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కొత్త పేజీ ఓపెన్ అవుతుంది. అప్రూవ్డ్ ఫైల్స్ ఆరుగురు ఫైల్స్ అనేది ఆల్రెడీ ఎంఈఓ గారు అప్రూవ్ చేస్తున్నారు. కాబట్టి ఎంఈఓ గారు అప్రూవ్ చేసినటువంటి ఈ బిల్స్, అప్రూవ్ చేసినటువంటి ఫైల్స్ వివరాలు ఇక్కడ వరుసన ఆరుగురు ఉన్నవి. ఇందులో బిల్లు చెక్ చేసినప్పుడు మనకి ఇక్కడ ఇది క్లెయిమ్ స్టేటస్, లోన్ వేరే ఉంటుంది, లోన్ శాంక్షన్ లెటర్ ఉంటుంది, క్లెయిమ్కి వచ్చేసి క్లెయిమ్ శాంక్షన్ లెటర్ అనేది ఉంటుంది. ఈ క్లెయిమ్ శాంక్షన్ లెటర్ అనేది మనం డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ మనం జనరేట్ బిల్ అనేది చేయాలి. జనరేట్ బిల్ మీద మనం క్లిక్ చేయాలి. ఇక్కడ జనరేట్ బిల్ మీద శాంక్షన్ లెటర్ మీద మనం క్లెయిమ్ శాంక్షన్ లెటర్ మీద మనం క్లిక్ చేసినప్పుడు మనకి ఆ శాంక్షన్ లెటర్ అనేది డౌన్లోడ్ కావటం జరుగుతుంది. మనం ఎప్పుడైతే జనరేట్ బిల్ అని అంటామో ఈ విధంగా ఆ ఎంప్లాయీకి ఎంత ఎన్ని బాండ్లు క్లెయిమ్ చేస్తున్నారు, ఇక్కడ మీరు ఇక్కడ రెండు బాండ్లు అనేది క్లెయిమ్ చేస్తున్నారు. ఎప్పుడు అప్లికేషను డేట్ ఆఫ్ అప్లికేషన్ రిఫండ్కి ఎప్పుడు అప్లికేషన్ చేస్తున్నారు, ఎంత అమౌంట్ శాంక్షన్ అయింది, అమౌంట్ శాంక్షన్ అయింది, ఏదైనా డిడక్షన్స్ ఏదైనా ఉంటే ఇక్కడ చూపిస్తాయి. ఇక్కడ జనరేట్ బిల్ అనేది ఉంది. మనం జనరేట్ బిల్ మీద క్లిక్ చేసినప్పుడు మనకి బిల్ అనేది ఇక్కడ మనకి బిల్ జనరేటెడ్ సక్సెస్ఫుల్ అని బిల్లు నెంబర్ కూడా మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది. చూపించి ఇక్కడ please check C F M S login B L M టైల్లోకి వెళ్ళి మనం ఎంఈఓ గారి చేత తంబేపిస్తే ఈ బిల్ అనేది ఓకే అవుతుంది. ఈ బిల్ అనేది జనరేట్ చేయటం జరిగింది. కాబట్టి ఈ విధంగా ఎంఈఓ గారు బిల్ జనరేట్ చేసిన తర్వాత సిఎఫ్ఎంఎస్ లాగిన్లో ఎంఈఓ గారు ఈ శాంక్షన్ లెటర్ అప్లోడ్ చేసి ఒకసారి తంబు వేయించినట్లయితే ఈ బిల్లు అప్రూవ్కి వెళ్ళిపోతుంది, సిఎఫ్ఎంఎస్లో వెళ్తుంది. ఇక్కడ బిల్లు నెంబర్ కూడా మనం జనరేట్ అవుతుంది కాబట్టి ఆ బిల్లు నెంబర్ నోట్ చేసుకొని చెక్ చేసుకుంటే సరిపోతుంది. ప్రాసెస్ కూడా ఎంఈఓ గారి లాగిన్లోనే ఏపీజిఎల్ఐ వారు ప్రాసెస్ చేసిన తర్వాత ఫైనల్ అప్రూవరు డిడిఓ గారు అవుతారు. కాబట్టి.